నా చిన్నప్పుడైతే నేనైతే మా నాన్నమ్మ దగ్గర అయితే పడుకునేదాన్నండి. మా నాన్నమ్మ కథ చెప్పే వరకు అయితే నాకైతే అస్సలు నిద్ర వచ్చేది కాదు. అలా ఓ రోజు అయితే నాకు ఈ కథ మా నాన్నమ్మ అయితే చెప్పిందండి. ఒక ఊర్లో ఒక రాజు అయితే ఉండేవాడట. చింతాకమ్మే ఒక అమ్మాయిని చూసి చాలా ఇష్టపడైతే పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన చాలా రోజులకైతే ఆ మహారాజు ఆ మహారాణి గుర్రం మీద ఊరంతా చూడాలని వెళ్ళారట. ఆ రోజు ఆ రాజు ఆ రాజు గుర్రాన్ని కరెక్ట్ గా చింత చెట్టు దగ్గర అయితే ఆపాడట. ఆ రాణి చింత చెట్టును చూసి, ఏం చెట్టు రాజా ఇది, ఈ చెట్టుకు వంకరటింకర కాయలు కాసాయి, ఏం కాయలు రాజా ఇవి అని అయితే అడిగిందట. ఇక ఆ రాజు వెంటనే మహారాజు మహారాణి గుర్రాన్ని దించి చింతా కమ్మేదానికి సిరిమానం వస్తే వంకరటింకర కాయలు ఇవేం కాయలని అడిగిందట. నీలాంటిది అని అక్కడ అక్కడే వదిలేసి వెళ్ళాడట. అప్పుడు మనం ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా కూడా మనం పుట్టిన ఊరును, మనం చేసే పనిని, చేయబోయే పనిని కూడా ఎప్పుడూ కూడా చులకనగా చూడకూడదు. చూస్తే ఇలాగే అవుతుంది. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. వీడియో మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఎప్పుడు అయితే పుండుకూర పచ్చడి చేసినా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. వారానికి అయితే ఒకసారి చేస్తానండి నేను కంపల్సరీ ఇంట్లో. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends.